Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలోని పక్షుల గురించి 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, సరళ వృక్షముల పైన నివాసము చేయు పక్షులు ఏవి? ఆన్సర్ కొంగ. కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 17వ వచనము. సెకండ్ క్వశ్చన్, డాష్ నీ జ్ఞానము చేతనే ఎగురునా, అది నీ ఆజ్ఞ వలనే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా అని ఏ పక్షిని గూర్చి యోబు యెహోవా దేవుణ్ణి ప్రశ్నించాడు? ఆన్సర్ డేగను గురించి. యోబు గ్రంథము 39వ అధ్యాయము 26వ వచనము. థర్డ్ క్వశ్చన్, కీర్తనాకారుడు ఏ పక్షి రెక్కలు కలిగి ఉండుటకు ఆరాటపడ్డాడు? ఆన్సర్ గువ్వ. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనము. ఫోర్త్ క్వశ్చన్, కీర్తనాకారుడు అడవిలోని ఏ పక్షిని పోలియున్నానని తనను గూర్చి తాను చెప్పుకున్నాడు? ఆన్సర్ గూడబాతు. కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 6వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ రెండు పక్షులు ఒక కాసుకు అమ్మబడ్డాయి? ఆన్సర్ పిచ్చుకలు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 29వ వచనము. సిక్స్త్ క్వశ్చన్, పరిశుద్ధ దేశంలో ఏ పక్షుల స్వరము వసంతకాలానికి సూచనగా ఉంది? ఆన్సర్ పావుర స్వరము. పరమగీతము 2వ అధ్యాయము 12వ వచనము. సెవెంత్ క్వశ్చన్, నోవాహు ఓడ నుండి మొట్టమొదట బయలువెడలిన పక్షి ఏది? ఆన్సర్ కాకి. ఆదికాండము 8వ అధ్యాయము 7వ వచనము. ఎయిత్ క్వశ్చన్, యెహోవా కొరకు ఎదురుచూచువారు ఏ పక్షి వలె ఉంటారు? ఆన్సర్ పక్షిరాజు వలె. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము. నైన్త్ క్వశ్చన్, ఏ పక్షి నేల మీద గుడ్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును?
ఆన్సర్ నిప్పుకోడి. యోబు గ్రంథము 39వ అధ్యాయము 13, 14 వచనములు. 10th question, యెరూషలేము పట్టణము వెలుపట నిలిచియున్న ప్రభువైన యేసును ఏ పక్షితో సూచించబడ్డాడు? ఆన్సర్ కోడి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనము. 11th question, అరణ్యములో ఇశ్రాయేలీయులకు దేవుడు ఆహారముగా వేటిని రెండుసార్లు సమకూర్చాడు? ఆన్సర్ పూరెళ్ళు. నిర్గమకాండము 16వ అధ్యాయము 13వ వచనము, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 32వ వచనము. 12th question, ఏ పక్షి దేవాలయములో గూడు కట్టుకున్నది? ఆన్సర్ వానకోవెల. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 3వ వచనము. 13th question, ఒకానొక నౌక సంస్థ ఏ పక్షులను సొలొమోను రాజుకు తీసుకుని వచ్చింది? ఆన్సర్ నెమళ్ళు. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము. 14th question, దేవాలయమందు బలిగా సమర్పించుటకు ఎవరెవరు మరియు ఏ పక్షి పిల్లలను తీసుకుని వచ్చారు? ఆన్సర్ పావురపు పిల్లలు. లూకా సువార్త 2వ అధ్యాయము 24వ వచనము. 15th question, తాను ఏ పక్షి వలె మూలుగుతున్నానని మీకా అన్నాడు? ఆన్సర్ నిప్పుకోడి వలె. మీకా సువార్త 1వ అధ్యాయము 8వ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.